గురు ఇప్పుడు అంతా కొమరపరాజ్యం నడుస్తా ఉండాలి సినిమాసిత వడ్డీలకు ఇచ్చేటోడు ఇప్పుడు కోట్లకు పడిగెత్తి శాసిస్తా ఉన్నాడు మీ నాయినాడి దగ్గర చేసిన అప్పుకి వడ్డీ కింద ఇల్లు మిల్లు పొలాలు మొత్తం లాగేసుకున్నాడు గురు న్యాయం ఆడటానికి పోతే ఆ కొమరప్ప ఏం చేసినాడు ఎదిరించి అడిగేదాము ఎవడికి లేదు గురు తొందరగా చేయండి రా ఇంత చిన్న పని కూడా ఇంకా ఎంతసేపు చేస్తారు రే మే చేయదేరా తొడవరాడు ఎవరు అది వడ్డీ కింద మా ఇల్లు మిల్లు అని తీసుకుని కొడుకువా ఇల్లు మిల్లు కావాల చిన్న వయసులో ఒక చంపి పెద్ద పొడింగిని అనుకుంటున్నావా ఎంత ధైర్యం ఉంటే కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తావు కళ్ళు కిందకు దిచ్చరా దీనికి అర్థమయ్యేటట్టు చెప్పి పంపండి రా కదరా ఇప్పుడు చూడగొట్టారు వాడు సచ్చేదాకా మనం ఎదురు చూద్దాం లేకపోతే మనల్ని సంపేదాకాడు వదిలిపెట్టాడు రావరు కొమరప్ప వచ్చేసాడంటే ముందు మామా దుడిద మావా

కొడుకుని విడిచిపెట్టుకరు ఏంటి నా నిడిసి విడిచిపెట్టమంటా ఉన్నాడు పత్రాలు తీసుకొని బిర్యాలు పెట్ట నాకేం అర్థం కావడంలా పత్రాలు తీసుకొని బిరెలు పెట్టమని చెప్తున్నా కదా అట్నే ఏంటి ఆ పిల్లడు బీరు వాళ్ళు ఉన్నాడు పాత్రాన్ని బిరువలు పెట్టి పిల్లలు అడిగి చేసాయి అసలు వస్తారయ్యా మీ జాయికి అస్సలు నుంచి కర్నూలు మొత్తం గురువు చేతుల్లోకి వచ్చింది గురువుకి కొమరప్ప మాత్రమే కాదు కర్నూలు మొత్తం భయపడింది అప్పటిదాకా వచ్చే మామూళ్లన్నీ గురువుకి రావడం మొదలైంది ఒక రోజు పగబట్టిన మనిషి గురువు ప్రాణం తీతుంటే ఒక అమ్మాయి కాపాడింది ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడు తనతోనే ఉంచుకున్నాడు చిన్నప్పుడు వాడు తెచ్చిన తలకి వారసుడు మారి వాడు కూడా గురుని చంపాలనుకున్నాడు అలాంటి వాడిని కూడా వాడితోడో తెలుసా నా నన్ను చంపడానికి నా ఇంటికి వచ్చినావు కదా నన్ను సంప ఎన్నించిపోవాలా నువ్వు పొడిసి నేను చాస్తే నువ్వు బతుకుతావు నువ్వు పొడిసినా కూడా నేను చావలేదనుకో ఎలా సంపాలో పొడిసి చూపిస్తా అప్పటి వరకు గురువు ఎంతమందిని చంపాడు ఎన్ని మొక్కలు నాటాడు లెక్కే లేదు ఇరవై నాలుగు గంటలు కత్తి బోట్లో పడుకుని దొరుకుతుండవే అబ్బే ఈ కత్తికి పొద్దునే ఆడు పోడు దిగతాదేవో సోస్తా 너희들 한 명도 날아오지 나를 죽여야 할땐 지하에 앉아있어! 아, 진짜 죽여! 아, 진짜 죽여! పగల నడి రోడ్ మీద ఒక నరికేసి డాక్టర్ సత్య మొన్న జీహెచ్ సార్ చావు బతుకులో ఉన్నాను తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి కాపాడాను సార్ హాస్పిటల్ లోపలికి వచ్చి మరి అతన్ని చంపేసి సార్ ఎవరు గురువు మనుషులు అంటున్నారు సార్ ఇప్పుడు ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు గురు ప్రతి ఒళ్ళు ఇలాగే వస్తారు కంప్లైంట్ ఇచ్చిన నెక్స్ట్ మనిట్టే మా అమ్మను బెదిరించారు మా చెల్లెని ఎత్తుపైరని కేసు వాపస్ తీసుకుంటారు నువ్వు అలా తీసుకోగా నేను కంప్లైంట్ ఇస్తా ఇచ్చాక పై నుంచి ఫోన్ వచ్చింది కింద నుంచి ఫోన్ వచ్చింది ఆడు చెప్పాడు ఈడు చెప్పాడు అని చెప్పేసి మీరు యాక్షన్ తీసుకోకుండా ఉండరుగా స్ప్షన్లాగా కోడి కేసిన ట్రైకు అర్థమైతే ట్రై చదవండి సార్ నీకు అర్థమే సార్ ఎంత చూడలే